అందరికీ నమస్కారం. ఆదోనిలోని ఫరీద్ సాహెబ్ స్ట్రీట్ దగ్గర ఉన్న వెంకన్నబావి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉన్న బసవరాజు అనే వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే పంచర్ షాపు మరియు అదే ఇంట్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. దురదృష్టవశాత్తు ఇందాకే ఇల్లు కుప్పకూలడం జరిగింది. ఇప్పుడే వచ్చి చూడడం జరిగింది. ఈ విషయాన్ని మీనాక్షి నాయుడు అన్న దృష్టికి కూడా తీసుకుని పోయి ప్రభుత్వం తరపున ఏదైనా వచ్చే నష్టపరిహారం ఏదైనా ఉంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మేము ఇప్పిస్తామని, మరియు హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్కి మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఈ సమస్యను తీసుకుపోయి ప్రభుత్వం తరపున అన్ని రకాలుగా ఆదుకుంటామని తెలియపరుస్తున్నాను. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఫరీద్ సాహెబ్ స్ట్రీట్, TDP incharge, Adoni.
నమస్తే అండి. అదే ఫరీద్ సాహెబ్ స్ట్రీట్ చెందిన బషీర్ గారికి అడుగుతున్నాము. సార్, ఇది ఎప్పుడు జరిగిన సంఘటన ఇది?
ఇప్పుడే ఇంట్లో నుంచి అందరూ ఎవరు లేకపోతే కాపాడుకున్నారు దేవుడు, అందరికి ఎవరు ఏం కాలేదు.
यहाँ कितने जने रहते भाई घर में?
ये घर में चार जने रहते, काम करने वाले दो जने रहते, उन लोग रहते बैठते उठते। अब कैसा सब जने बाहर आने के बाद ये गिर गया है। अब वो बहुत परेशान है, कौन भी रहते आम आदमी जरा मदद करे तो अच्छा रहता किसी को।
आप क्या तो बसवराज साहब आपके मोहल्ले की तरफ से क्या तो ये कर रहे हैं क्या, मदद कर रहे हैं क्या उनको?
करते आदमी को 1500 रुपये दो, कोई भी रहते गरीब आदमी कहाँ की बिरयानी खाते, चाय पानी पीते, सब करते। ऐसे आदमी को गिरा हुआ है, उसे मदद करे तो क्या होने का, दुआ कर।
जाओ भाई, सामने जाओ भाई, उनको भाई, सामने जाओ जरा। అన్న కొంచెం. స్వామి జరా బాజు స్వామి.
అదే పనిగా ఫోన్ పడి కట్టుకోరు సార్. అదే మరి, కూడా హైదరాబాద్ కదా. ఈరోజు అనుకోకుండా మన వెంకన్నబావి ఆపోజిట్ బసవ అని చెప్పి టైర్ షాప్ అంగడి ఉన్నట్లుండి దాదాపుగా 8:30, 9 నిమిషంలో ఆ ప్రాంతంలో అది మొత్తం రూమ్ అంతా కొలాప్స్ అయ్యి కింద పడిపోయింది. దాన్ని మన కాలనీ వాసులు అయితేనేమి, మన వార్డు వాసులు, మన ఖాజా గారు అయితేనేమి అందరూ కలిసి సాహిబ్ సేట్ గారికి విన్నవించుకుంటే ఇమీడియట్గా సాహిబ్ సేట్ గారు మీరు పోయి చూసి ఆ ఆర్థిక సాయం చేయాలని చెప్పి బసవ గారికి 10,000 ఆర్థిక సాయం చేస్తున్నాము. ఎందుకంటే వర్షాకాలాలు వస్తున్నాయి కాబట్టి ఏదన్నా పాత మిద్దెలు అయితేనేమి, పాత గోడలు అయితేనేమి, ఇప్పుడే ఉన్నంత కాలంలోనే కొద్దిగా ఏదో సరి చేసుకుంటే అవి అట్లే ఉంటాయి. మనం ఏదో లేదు ఏం చేయాలంటే అనుకోకుండా పడితే ఇదే పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా చెప్పేది మేమంతా, వర్షాలు మన చేతిలో లేవు, అకాల ఈ వర్షాలు వస్తుంటాయి. కాబట్టి మనం ఏదన్నా చిన్న మెయింటైన్ చేసుకుంటే అవి అలా ఉంటాయని చెప్పి నేను ఆదోని ప్రజల్ని అలాగే మీడియా మిత్రులందరినీ నేను కోరుకుంటున్నాను.
సాయి ప్రసాద్ రెడ్డి గారికి నాకు మన రెడ్డి గారు అందరూ 10,000 ఇచ్చినారు, సాయం చేసినారు వాళ్ళందరూ.
గోడలు బాగున్నాయి. ఏమంటే పైన తీసి ఎందుకంటే ఇద్దరు మాట్లాడుకోవాలి, నువ్వు మాట్లాడుకోవాలి, చేసుకుంటారు.
అన్న నేను భాగం
మామూలు చేసుకోండి. ఎందుకంటే గోడలన్నీ బాగున్నాయి కాబట్టి పైన ఉంటుంది. అంటే పెద్ద గోడలు కదా ఇవి. ఎట్లా ఉంటాయి? కొద్దిగా
స్వామి, స్వామి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంకన్నపేట ఎదురుగా బసవరాజ్ అనేది పంచర్ షాప్ వేస్తూ ఆయన జీవనోపాధి గడిపేవాడు. ఈరోజు పొద్దున అకస్మాత్తుగా ఏమైందంటే ఇల్లు పడిపోయింది ఆయనకి. ఇది ఎవరు అవ్వగారికి, ఎవరు మల్లిక అవ్వగారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ తెలుసుకొని ఇమీడియట్లీ అక్కడ ఉన్న హసేన్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఏమి ఇట్లా మీ ఏరియాలో ఇట్లా జరిగిందంట కదా అని తెలిసి వాళ్ళంత సాయంతో, వాళ్ళు మానవ దృక్పథంతో వాళ్ళు వచ్చి కొద్దిగా ఆర్థిక సాయం బసవ గారికి చేయడం జరిగింది. మేము అవ్వగారికి మా తరఫున, మా కాలనీ వాసులందరి తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుకుంటున్నాము. నా పేరు ఖాజా, ఆదోని.
అందరికీ నమస్తే. ఈరోజు పరసమల్ల దగ్గర, అదే మన వెంకన్నబోయి ఎదురుగా పంచర్ షాప్, స్వామి పేరు ఏం? బసవరాజు స్వామి పంచర్ షాప్ దగ్గర ఈరోజు అది గత 3-4 రోజులు వర్షాల వలన అది ఇల్లు, పాత ఇల్లు, దాంట్లోనే పంచర్ షాప్ ఆయన పెట్టుకున్నాడు. ఆయన ఏం చేసినాడంటే ఇది చాలా వర్షాలకి చాలా మెత్తగైన వలన ఆయన ఏం చేసినాడంటే జస్ట్ ఒక 20 రోజుల కిందనే ఇక్కడ పక్కనే బాడిగ తీసుకొని ఉన్నాడంట. కానీ ఇప్పుడు జీవనోపాధానికి మొత్తానికి లోపల సామాన్లు గీమాన్లు మొత్తం ఉన్నాయి. వచ్చి షాప్ తెరుచుకుందామని చెప్పేసి వచ్చే టైంలో అది కింద పడిపోయిందంట. మెయిన్ దేవుడి దయ, ఆయన మాలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏం జరుక్కోకుంది దేవుడికి చాలా ఇది నేను చెప్తా ఉన్నాను. కాబట్టి నేను ఇట్లా అన్న ఖాజా అన్న కానీ వీళ్ళు కానీ పొద్దున్నే నాకు మా హసేన్ కానీ చెప్పడం జరిగింది, ఇట్లా మా ఏరియాలో ఇట్లా జరిగిందని చెప్పేసి వీళ్ళకి ఇక్కడ ఇమ్మీడియట్గా నేను వచ్చి చూసి ఇక్కడికి అన్న వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది.
మల్లిక మేడంకి ధన్యవాదాలు.
अस्सलाम मुझे क्या है, यहाँ यंकरापुरी के सामने क्या हुआ तो मुझे मालूम नहीं। ख्वाजा हुए गौस भाई मुझे इन्फॉर्म दिए है अखबार ऐसी को। मैं इमीडिएटली जाको मालिक अवा को बोल को बुला लेगा को क्या है जो सायम को हेल्प करे। क्या भी नहीं है, किच्चे सामने मलिक अवा सपोर्ट है, उसके बारे में क्या भी रहते आदमी में काम कर ले को सामने जाती है। मेरा नाम मोहम्मद हसैन हो, बीजेपी लीडर, फरीसा मोहल्ला in charge.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.